ఆత్రపడటం ఎందుకు? ఒక రెండు రోజులు ఆగి ఆయన ఛార్జ్ తీసుకునే టైంలో వెయిట్ చేస్తే సరిపోతుందిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛార్జ్ తీసుకున్నాక మొట్టమొదటి ఉత్తర్వులు దేని మీద ఇస్తారు?
హ్మ్.
మేబీ అక్కడ ఇస్తారనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఎందుకంటే ఇది మొత్తాన్ని వేదిక మీద పెట్టుకునేటటువంటి సందర్భంలో ప్రోటోకాల్ ఉంటుంది అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ప్రోటోకాల్ అందువల్లనే పెట్టలేదు అనుకుంటున్నాను నేనైతే.
హ్మ్. హ్మ్. ప్రతిపక్షం పోరాటం అనేది జూలై ఒకటి నుంచే మొదలవబోతుందా? ఆయన ఆ రోజు కనుక ఏడు వేల రూపాయలు అకౌంట్లో పడకపోతే, పడితే ఓకే. మరి పడితే ఏం మాట్లాడతారో తెలీదు. ఒకవేళ పడకపోయినా లేట్ చేసినా అప్పుడు జగన్మోహన్ గారు బయట బయటకు వస్తారా దాని గురించి మాట్లాడడానికి?
ఖచ్చితంగా ప్రభుత్వమే సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
బయట ప్రతిపక్షం దాకెందుకు?
హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా చెప్పాల్సి వస్తుంది కదా, అట్లాగే వీళ్ళు బీజేపీ కూడా చెప్పాల్సి వస్తుంది కదా ఇక్కడ ఏంటనేది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. ఆ బీజేపీకి సంబంధం ఉంటదా దీంట్లో అసలు?
అంటే ముగ్గురు కలిసినే కదా ప్రభుత్వం ఏర్పడింది ఇక్కడ.
కూటమి. అదే. హ్మ్.
సహజంగా అడుగుతారు కదా, లేదా వాళ్ళైనా అడగాలి ఏంది మనం మీరు చెప్పారు కదా అని.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇంకా చాలా రోజులు ఉంది కదా, పదిహేను రోజులు అంటే పద్దె ఒకటో తారీఖు అంటే చాలా రోజులు ఉంది, ఇచ్చేస్తారు అనుకుంటున్నాను నేను.
అదే. అదే. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న ఈ డబ్బులు ఒకటి ఐదు వేల కోట్ల దాకా వచ్చినాయి చేతికి, పన్నుల్లో వాటా కింద డబ్బులు వచ్చినాయి.
హుహు. హ్మ్. హుహు. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఈలోపు ఇంకా లోన్కి సంబంధించిన అప్రూవల్ ఉంది, ఇంకొక ఐదు ఆరు వేల రూపాయల దాకా, ఐదు ఆరు వేల కోట్లు వస్తాయి ఈ నెలలో.
హ్మ్. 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 హ్మ్.
లోన్కి ఆల్రెడీ jagan టైంలోనే అప్లై చేశారు, దశల వారీగా ఓకే చేసింది అది.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులు కూడా వస్తాయి ఈ నెల.
అవును.
నాకు తెలిసి ఒకటో తారీఖు జీతం, ఒకటో తారీఖు పెన్షన్ అనేటువంటిది ఇంప్లిమెంట్ అవ్వచ్చు అనుకుంటున్నా.
హ్మ్. అంటే మెయిన్ ఉద్యోగులు, పింఛన్దారులు ఈ రెండింటినే లక్ష్యంగా చేసుకుంటారా? ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారిలాగా ఆయన కూడా ఈ సంక్షేమానికే ప్రాధాన్యత ఇచ్చారు. లేదు డెవలప్‌మెంట్ యాస్పెక్ట్ ఇది కూడా స్టార్ట్ చేయాలంటే అవుతదా రేపు ఒకటో తేదీ నుంచి?
ఒకటో తారీఖుకి ఇప్పుడు ఒకటో తారీఖుకి దీనికి సంబంధం లేదు కదా డెవలప్మెంట్ ఆస్పెక్ట్.
అంటే ఒకటో తేదీనే జీతాలయి పడాలి కదా అందరికి.
అదే డెవలప్మెంట్ ఆస్పెక్ట్ కాదు కదా అంటున్నా.
హ్మ్. హ్మ్.
అదేంటి పరిపాలన గాడిలో పెట్టడం.
అవును.
ఒకటో తారీఖు జీతాలు పడ్డప్పుడు పరిపాలన గాడిలో పడిందని ఉద్యోగులు సంతృప్తి పడతారు, అది చేసేస్తారు నాకు తెలిసి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే సమయంలో ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు ఇవ్వటం.
హ్మ్.
ఈ లోపు ఇంకా టైం పద్దెనిమిది రోజుల దాకా ఉంది కదా. ఈ పద్దెనిమిది రోజుల్లోపు వాలంటీర్ల సిస్టమ్ సెట్ చేసుకోవాలి, అది ఒక ఫార్మాట్ తయారు చేసుకోవాలి, ఫార్ములా తయారు చేసుకోవాలి, ఎవరిని పెట్టాలి ఏంటి అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
దాని